Super mummy.
Hello friends, నమస్తే. Welcome back to our channel Swarajfamilykitchen. ఈరోజు నేను మీకు carrot juice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. క్యారెట్స్ మనకి హెల్త్కి చాలా మంచిదన్నమాట. అండ్ అలాగే ఈ క్యారెట్స్తో విటమిన్స్, మినరల్స్ కూడా చాలా ఉంటాయన్నమాట. Vitamin A, vitamin K, B6 and E మన హెయిర్కి, ఐస్కి చాలా మంచిది ఈ carrot juice. ఇది మనకి స్కిన్ గ్లో అవ్వటానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. అండ్ అలాగే పిల్లలు క్యారెట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఇలా జ్యూస్ ప్రిపేర్ చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తాగేస్తారనమాట. సో లేట్ చేయకుండా ఈ pure carrot juice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా నేను ఇక్కడ 2 మీడియం సైజు క్యారెట్స్ తీసుకొని నీట్గా వాటర్లో వాష్ చేసి పైన కొంచెం పీల్ ఆఫ్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇలా బ్లెండర్లోకి వేసుకున్నాను. ఇందులోకి కొన్ని ఒక 1 గ్లాస్ అంత వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకొని మంచిగా బ్లెండ్ చేసేసుకోవాలి. మీ దగ్గర మిక్సీ జార్ ఉంటే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇలా బుల్లెట్ మిక్సర్ జార్ ఉంది. సో జ్యూసెస్కి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. పిల్లలకి డైలీ ఇలా ఒక గ్లాస్ carrot juice చేసి ఇచ్చారంటే హెల్త్కి అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇలా బ్లెండర్లో వేసుకుని మనం చక్కగా ఇలా బ్లెండ్ చేసుకున్నామంటే కనుక మనకి pure carrot juice అయితే రెడీ అయిపోతుందండి. సో వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో అలా మనం బ్లెండ్ చేసుకున్నట్లయితే మంచిగా పల్ప్తో సహా ఈ carrot juice అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పల్పుతో సహా ఉంటుంది కనుక కొంతమంది పిల్లలు పల్పుతో తాగరు కనుక దాన్ని ఇలా ఫిల్టర్ చేసుకోండి. నేను ఇక్కడ జల్లెడలో వేసుకొని ఈ ప్యూర్ క్యారెట్ జ్యూస్ని ఇలా వేసేసుకుంటున్నాను. వేసుకుంటే మనకి పల్ప్ అనేది పైన ఆగిపోయి కింద జ్యూస్ సపరేట్ అయింది, చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు పైన స్పూన్తో మంచిగా ప్రెస్ చేసినట్లయితే carrot juice కూడా మనకి కింద స్ట్రైనర్ ద్వారా కిందకి వెళ్ళిపోతుంది.
పల్ప్లో ఉన్న
మంచిగా ప్రెస్ చేస్తూ ఇలా తీసుకుని ఈ పల్ప్ అంతా కూడా పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన ఈ ప్యూర్ క్యారెట్ జ్యూస్లోకి స్వీట్నెస్ కోసం నేను ఇక్కడ పట్టిక బెల్లం వేసుకుంటున్నాను. షుగర్ వేయట్లేదు, బెల్లం వేయట్లేదు, హనీ వేయట్లేదండి. ఇక్కడ పిల్లలకి స్పెషల్గా చేయాలనుకుంటే పటిక బెల్లం యూస్ చేయండి. అలాగే ఒక హాఫ్ లెమన్ వేసుకోండి. లెమన్ వేసుకోవటం వల్ల మనకి ఇమ్యూనిటీ మంచిగా పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారనమాట. రోజుకు ఒక హాఫ్ లెమన్ పిల్లలకి ఏదో ఒక రకంగా అందించండి ఫ్రెండ్స్. సో ఇలా మనకి pure carrot juice అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి కావాలనుకుంటే రిఫ్రిజిరేటర్లో ఒక 10 నిమిషాలు పెట్టి తీసుకొని తాగారంటే చాలా చల్ల చల్లగా ఉంటుంది. సో మనం ఇట్లాగే సర్వ్ చేసేసుకొని చక్కగా వెంటనే పిల్లలకి కనుక ఇస్తే చాలా ఇష్టంగా తాగేస్తారు. క్యారెట్స్ అంటే మెయిన్ ఇష్టం లేని వాళ్ళకి మీరు కనుక ఇలా జ్యూస్ ప్రిపేర్ చేసి ఇచ్చారంటే నిజంగా కంపల్సరీ 100% తాగేస్తారు. టేస్టీగా ఉంటాయి. మనం ఇక్కడ లెమన్ వేసుకోవడం వల్ల ఈ carrot juice మరింత రుచిగా టేస్టీగా ఉంటాయి. సో మీరు దయచేసి షుగర్ని అస్సలు యూస్ చేయొద్దు, పటిక బెల్లం యూస్ చేసి తప్పకుండా నేను చెప్పినట్లు ఇలాగే బ్లైండ్గా ఫాలో అయ్యి చేసేయండి. సో ఈ సమ్మర్లో కూడా డైలీ 1 గ్లాస్ మనము పెద్దవాళ్ళు కూడా తీసుకున్నట్లయితే వాళ్ళకు కూడా చాలా మంచిదన్నమాట.
సో పిల్లలే కాదు పెద్దవాళ్ళకి, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా ఈ carrot juice మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. తప్పకుండా ఈ ప్యూర్ క్యారెట్ జ్యూస్ని మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.
Super mummy.